Hello yes friends, welcome to GKs Geo. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి Structure of Atmosphere. Atmosphere యొక్క స్ట్రక్చర్ ఏంటి, దానిలో ఉన్న లేయర్స్ ఏంటి, అంటే ఫిజికల్ ప్రాపర్టీస్ కానీ అలాగే కెమికల్ ప్రాపర్టీస్ కానీ ఏమేమి ఉన్నాయనేసి మనకు ఈ యొక్క వీడియోలో, ఈ యొక్క క్లాసెస్లో మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం. Coming to the topic structure of atmosphere, అంటే మనకు అట్మాస్ఫియర్ ఏ రూపంలో ఉంది, ఎటువంటి లేయర్స్ ఉన్నాయి, ఏమైనా కనిపిస్తుందా, అంటే ఏ థింగ్స్ ఉంటుంది, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అనేసి చూస్తాము. Then coming to the structure of atmosphere, అంటే బేస్డ్ ఆన్ ఫిజికల్ ప్రాపర్టీస్, అంటే ఇది మనకు ఫిజికల్ ప్రాపర్టీస్ పరంగా మనకు స్ట్రక్చర్ ఎలా ఫామ్ అయింది, అంటే లైక్ ఏమేమి ఉంది అనేసి అనమాట. ఇక్కడ చూస్తే on the basis of temperature and altitude, altitude means height, the atmosphere is divided into 4 major layers. అంటే 4 ముఖ్యమైన లేయర్స్ ద్వారా ఉంటుంది. అంటే లేయర్స్ మీన్స్ మనకు పొరలు, ఒకదానిపైన ఒకటి ఇట్లా మనకు 4 లేయర్స్ ఉండడం జరుగుతుంది. ఓకే, సో ఇది మనకు ఫిజికల్ ప్రాపర్టీస్ పరంగా. Coming to the first layer, that is troposphere. అంటే మనకు భూమి పైన, అంటే వెంటనే సర్ఫేస్ ఆఫ్ the earth పైన ఉండేదాన్ని మనకు Troposphere అనేసి అంటాం. It is the lowest layer of the atmosphere. ఇది తక్కువ ఎత్తులో ఉండి ఇది ఫస్ట్ లేయర్ అన్నమాట. Then average height వచ్చేసి మనకు 8 కిలోమీటర్స్ అట్ పోల్స్. అంటే పోల్స్ ఇప్పుడు మనము ఎర్త్ చూసుకుంటే యాక్చువల్లీ ఆబ్లేట్ స్పిరాయిడ్ కాబట్టి ఇది పోల్స్, ఇది ఈక్వేటర్ అన్నమాట. పోల్స్ ఇక్కడ మనకు 8 కిలోమీటర్ ఉంటుంది యావరేజ్, ఓకే, సరాసరిగా. అండ్ 16 కిలోమీటర్ అట్ ఈక్వేటర్, ఇక్కడ 16 కిలోమీటర్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ థిక్నెస్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఓకే, సో అందుకోసం మనకు ఈ లేయర్ వచ్చేసి మనకు 8 కిలోమీటర్స్ వచ్చేసి పోల్స్ దగ్గర, 16 కిలోమీటర్స్ వచ్చేసి మనకు ఈక్వేటర్ దగ్గర ఉంటుంది. About 75% of atmospheric masses lies in this layer. Atmospheric masses ఏంటి, డస్ట్ పార్టికల్స్ కానీ, గ్యాసెస్ కానీ, వాటర్ వేపర్ కానీ, ఇవన్నీ మనకు ఈ 75% వచ్చేసి ఉంటుంది మనకు ఈ Troposphere లేయర్లో. All weather phenomena like clouds, rain, fog, storms, lightning occur here. మనకు ఇప్పుడు వర్షం పడుతుంది అంటే ఫాగ్ కానీ, తుంపర్లు కానీ, మరియు మెరుపులు, ఉరుములు అవన్నీ వచ్చేది మనకు ఈ Troposphere లేయరే అనమాట. ఇదే మనకు వెదర్ లేయర్స్ అని అంటాం. Temperature decreases with altitude at the rate of 6.5 degree Celsius centigrade per kilometre, known as normal lapse rate. మనము ఈ ఎర్త్ యొక్క సర్ఫేస్ నుంచి పైకి వెళ్తూ ఉంటే -6.5 డిగ్రీస్ తగ్గిపోతుంది అనమాట మనకు ఈ యొక్క టెంపరేచర్ వచ్చేసి. ఓకే, సో ఇది ముఖ్యంగా. ఇంకా then వచ్చేసి నెక్స్ట్ పాయింట్ వచ్చేసి the upper boundary is called tropopause. అంటే ఇప్పుడు మనకు ఈ లేయర్, ఇది ఫస్ట్ లేయర్, ఈ సెకండ్ లేయర్, అంటే దీని మధ్య ఇంటర్మీడియట్ లేయర్ వచ్చేసి ట్రోపోపాజ్ అనమాట. Tropopause means hold, means gap, holding capacity, hold, not holding capacity, hold. Okay, అడ్డుకోత, అది మనకు ఈ ట్రోపోపాజ్ అంటే. ఇక్కడ చూస్తే మనకు ఇది ఎర్త్ సర్ఫేస్ అనుకుంటే మనకు క్లౌడ్స్ ఉండడం జరుగుతుంది, అలాగే మనకు ఈ ఏరోప్లేన్స్ మూవ్ అవడం కూడా జరుగుతుంది మనకి ఈ ట్రోపోస్పియర్లో. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? This is the most important layer for human life and climate. వాతావరణానికి కానీ మరియు హ్యూమన్ జీవరాశులకు ప్రాణాధారం అన్నీ కూడా మనకి ఈ ట్రోపోస్పియర్లోనే మనకు అవైలబిలిటీ ఉండడం జరుగుతుంది. ఇంకా ఈ లేయర్స్ వచ్చే కొద్దికి ఫస్ట్ వచ్చేసి మనకు Troposphere. మనకు అప్పుడే చూసినట్టు మనకు 8 to 16 kilometre ఉంటుంది, అంటే యావరేజ్గా సరే. అంటే కొన్ని ప్లేసెస్లో వేరియేషన్ కావచ్చు, అంటే ఈక్వేటర్ దగ్గర మనకి 18 ఉండొచ్చు, లేకపోతే 12 ఉండొచ్చు, పోల్స్ దగ్గర ఇంకా తక్కువ ఉంటుంది. Then second layer stratosphere, then third layer mesosphere, then fourth layer thermosphere and fifth layer is exosphere. So మనకు ఈ ట్రోపోస్పియర్లో మనకు హాట్ ఎయిర్ బెలూన్స్ కానీ మనకు ప్యాసింజర్ ప్లేన్స్ కానీ ఇవి మూవ్ అవుతుంటుంది. మనకు మౌంటైన్స్ టాప్ వచ్చేసి మనకు ఈ ట్రోపోస్పియర్లోనే ఉంటుంది. Then ఈ ఇంటర్మీడియట్ లేయర్ని చూసారా, అంటే స్ట్రాటోస్పియర్కి ట్రోపోస్పియర్కి మిడిల్లో ఉండేది, దీన్ని ట్రోపోపాజ్ అనేసి అంటారు అనమాట. Pause means hold. Okay, then ఇంకా Stratosphere వచ్చేసి మనకు 11 to 50 kilometre ఉంటుంది on an average. Okay, so దీంట్లో రేడియో సోనైడ్ ఉంటుంది, అంటే ఈ బెలూన్స్ సోనార్స్ కానీ ఇవన్నీ ఉండడం జరుగుతుంది ఈ దీంట్లో. మీజోస్పియర్లో వచ్చేసి మనకు 40 to 90 kilometre in between average సరాసరి ఉంటుంది. ఇందులో మెట్రలాజికల్ రాకెట్స్ అనేసి ఫ్లై అవ్వడం జరుగుతుంటుంది. ఈవెన్ మిటియోర్స్ కూడా ఉంటుంది, మిటియోర్స్ కూడా ఫాలో అవుతుంటాయి మనకు ఈ యొక్క మీజోస్పియర్లో. సో దీంట్లో ఈ Stratosphere మీసోస్పియర్కి మధ్యలో వచ్చేసి స్ట్రాటోపాజ్ అనమాట. ఇక్కడ మీసోపాజ్ ఇంకా థర్మోపాజ్ ఇవన్నీ అవసరం లేదు యాక్చువల్లీ. పాజ్ అనేది మీన్స్ గ్యాప్స్ అనమాట, అంటే ఇంటర్మీడియటరీ లేయర్. Then థర్మోస్పియర్లో వచ్చేసి మనకు అరోరాస్ ఉంటుందన్నమాట. అరోరా ఇవి రిఫ్లెక్ట్ అవుతుంటుంది ఆ మ్యాగ్నెటిక్ రేడియేషన్స్ ద్వారా. అవి మనకు 80 to 800 kilometres మధ్యలో ఉంటుంది రేంజ్. Then exosphere, ఇది ఎగ్జోస్పియర్లోనే మనకు శాటిలైట్స్ మూవ్ అవ్వడం జరుగుతుంటుంది. ఇది 800 to 3000 kilometres మనకు ఉండడం జరుగుతుంది. ఓకే, సో ఇక టెంపరేచర్స్ చూస్తే 15 to -56.5 degree Celsius మనకు ఇది ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ పైకి ఎద్దే కొద్దికి -6.5 డిగ్రీ తగ్గుతూ ఉంటుంది అనమాట. అదే ఇక్కడ కూడా మనకు పెరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఆల్రెడీ 56 ఉంది కదా, ఇప్పుడు -56 to -2.5. Okay, అలాగే ఇక్కడ -2.5 to -86.5. So అలా అలా మనకు టెంపరేచర్ డిక్రీజ్ అవుతుంది. పైన టాప్ లేయర్కి వచ్చే కొద్దికి టెంపరేచర్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. Then coming to the second layer, that is stratosphere, located above the troposphere. Troposphere పైన ఉన్న లేయరే మనకు stratosphere. Extends up to 50 kilometre above sea level. Sea level నుంచి మరియు మనకు 50 కిలోమీటర్ పైన ఉండడం జరుగుతుంది. Temperature increases with height due to presence of ozone layer.
అంటే మనకు ప్రీవియస్ లేయర్లో టెంపరేచర్ డిక్రీజ్ చూస్తాం. ఓకే, ఇక టెంపరేచర్ ఇంక్రీజ్ చూస్తున్నాం అనమాట. ఎందుకు? మనకు ఓజోన్ పొర ఉండడం ద్వారా. సో ఇక్కడ the ozone rich region is called ozonosphere. అంటే ఈ స్ట్రాటోస్పియర్లో ఓజోన్ ఉన్న లేయర్ ఎక్కువ ఉండడం ద్వారా దాన్ని ఓజోనోస్పియర్ అనేసి కూడా అంటాము. ఇక్కడ మనకు వెదర్ ఫినామినా ఉండదు, యాక్చువల్లీ ఓజోన్ స్పియర్ ఒకటే ఉంటుంది. Upper boundary is called stratopause. ఇదే ఇంటర్మీడియట్ లేయర్. ఇంపార్టెన్స్ ఏంటి అంటే ozone absorbs harmful ultraviolet rays, that is UV radiation, suitable for jet aircraft flying due to stable air. అంటే ఇక్కడ నో టర్బ్యులెన్స్ జోన్ అనేసి అంటాం అనమాట. ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ ఎయిర్ ఫినామినా అనేది ఉండదు. అందుకోసమే మనకి ఇక్కడ ఈ ఫ్లైట్స్ కానీ ఏరోప్లేన్స్, హెలికాప్టర్స్ కానీ మోస్ట్ ఆఫ్ the percent ట్రోపోస్పియర్లో కానీ స్ట్రాటోస్పియర్లో కూడా వెళ్తుంటాయి. Then ozone depletion, ozone ఎలా డిప్లీట్ అవుతుంది? కాజ్డ్ బై సిఎఫ్సిస్, క్లోరోఫ్లోరోకార్బన్స్ వల్ల మనకు ఫ్రిడ్జెస్, రెఫ్రిజిరేటర్, కూలర్స్ ఆ వాడడం ద్వారా మనకు ఈ ఓజోన్ పొర డిప్లీషన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తే టెంపరేచర్ కింద చూస్తే మనకు ఆల్టిట్యూడ్ లెఫ్ట్లో చూడొచ్చు. సో ఇక్కడ మనకు 20 డిగ్రీస్ నుంచి మనకు -60 దగ్గర తగ్గింది, అదే ట్రోపాజ్. Then అదే ఇంటర్మీడియట్ లేయర్లో స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా స్ట్రాటోస్పియర్లో టెంపరేచర్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. Then స్ట్రాటోపాజ్లో నార్మల్గా ఉంటుంది అనమాట, అంటే no change, no loss, no gain. Then మీజోస్పియర్లో again decreasing, then మీజోపాస్లో stagnant, then thermosphere means again increasing. So ఇలా మనకు ఈ టెంపరేచర్ ఇన్వర్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తే మనకు ముఖ్యంగా ఇవన్నమాట ముఖ్యంగా పాయింట్స్. అంటే ట్రోపోస్పియర్లో టెంపరేచర్ డిక్రీజ్, స్ట్రాటోస్పియర్లో టెంపరేచర్ ఇంక్రీజ్, మీసోస్పియర్లో టెంపరేచర్ డిక్రీజ్, థర్మోస్పియర్లో టెంపరేచర్ ఇంక్రీజ్. సో ఇది గుర్తుంచుకోవాల్సింది. Then coming to the third layer, that is mesosphere, extends from 50 kilometer to 80 kilometer. అంటే 50 కిలోమీటర్ నుంచి మనకి 80 కిలోమీటర్ వరకు మనకు ఈ మీసోస్పియర్ అనేది ఎక్స్టెండ్ అయి ఉంటుంది. Temperature again decreases, okay, minus decrease అవుతుంది విత్ ఆల్టిట్యూడ్. పై హైట్ పెరిగే కొద్దికి మనకు టెంపరేచర్ డిక్రీజ్ అవుతుంది. ఇది కోల్డెస్ట్ లేయర్ ఆఫ్ Atmosphere. ఇది చాలా కూల్ ప్రదేశం అనమాట. Upper boundary is called mesopause, దాన్ని ఇంటర్మీడియటరీ లేయర్ అని అంటాం. Meteors burn in this layer due to friction. అంటే ఈ ఫ్రిక్షనల్ ద్వారా మనకు ఈ మీటియోర్స్ అనేది బర్న్ అవ్వడం జరుగుతుంటుంది అనమాట. స్పెషల్ ఫీచర్ ఏంటి అంటే formation of polar mesospheric clouds, the which are highest clouds in atmosphere. మనకు అట్మాస్ఫియర్లో హైయెస్ట్ క్లౌడ్స్ ఏంటి అంటే మనకు మీసోస్ఫియరిక్ క్లౌడ్స్ అనమాట. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం. Then coming to the fourth topic, that is thermosphere, extends from 80 to 1000 kilometers. Temperature increases rapidly with altitude. Temperature increase అవుతుంది అనమాట, మనకు డిక్రీజ్ కాదు ఇంక్రీజ్ అవుతుంది. ఇది టూగా డివైడ్ అయి ఉంటుంది. Ionosphere means ions exchange and exosphere means outer. Ionosphere 90 to 640 kilometer contains electrically charged particles called ions. ఇందులో మనకి ఈ అయోనోస్పియర్లో అయాన్స్ ఉండడం జరుగుతుంది. Then reflect radio waves and enabling long distance communication. మనకు ఇది రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట. ఒక లైట్, ఒక వాల్ ఉండి దాన్ని లైట్ వేస్తే ప్రసరిస్తే ఆ లైట్ మనకు బ్యాక్ ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో, లేకపోతే మిర్రర్గా పెట్టుకొని మిర్రర్కి ఎలా లైట్ వేసి మళ్ళీ అది రిఫ్లెక్ట్ అవుతుందో అలాగే మనకి అయోనోస్పియర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనకి నెట్వర్క్ ఎక్స్ ఒక చోట పాస్ అయ్యేసి మళ్ళీ అది రిఫ్లెక్ట్ బ్యాక్ చేస్తుంది, అంటే డిఫరెంట్ ప్లేసెస్కి స్ప్లిట్ అవుతుంది అనమాట. Then responsible for aurora borealis and aurora australis. ఈ అరోరా బొరియాలిస్ అనేది నార్త్ పోల్, ఈ అరోరా ఆస్ట్రాలిస్ అనేది సౌత్ పోల్లో మనకు అబ్జర్వ్ చేయొచ్చు. దీనికి నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాం. Then exosphere అంటే ఏంటి, అవుటర్ స్పియర్ అనమాట. Extends beyond 640 kilometre. 640 kilometre పైన మనకు ఈ ఎగ్జోస్పియర్ ఉండడం జరుగుతుంది. ఓకే, సో ఇది అనమాట ఎగ్జోస్పియర్ మనకు 640 కిలోమీటర్ పైన ఎక్స్టెండ్ అయి ఉంటుంది. ఎక్స్ట్రీమ్లీ థిన్, పల్చగా ఉంటుంది, రేర్ ఫ్రైడ్ అనమాట. Gradually merges with outer space. Outer space ఇది చాలా మెర్జ్ అయి ఉంటుంది. ఇది ముఖ్యంగా మనకు ఫిజికల్ ప్రాపర్టీస్ చూస్తే. Then coming to the structure of atmosphere based on chemical properties ద్వారా చూస్తే ఇందులో మనకు 2 ఉంటుంది, హోమోస్పియర్ అండ్ హెట్రోస్పియర్. ఓకే, హోమోస్పియర్లో ఏంటి, 0 to 90 kilometres మధ్య ఉన్న దాన్ని హోమోస్పియర్ అనేసి అంటాం. ఇందులో యూనిఫామ్గా గ్యాసెస్ అనేది మిక్స్ అవుతుంది. దాన్ని మన గ్యాసెస్ ఏం చూసాం, nitrogen, oxygen, argon, carbon dioxide, ఇవన్నీ ముఖ్యంగా ఇవి మనకు ఈ హోమోస్పియర్లో మిక్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో ఏమేమి స్పియర్లు ఉంటుందంటే, ఏమేమి లేయర్స్ ఉందంటే troposphere, stratosphere, mesosphere and lower thermosphere. Not థర్మోస్పియర్లో 2 ఉంది, lower thermosphere and upper thermosphere. Then coming to the heterosphere, 90 to 10,000 kilometres, దీన్ని హెట్రోస్పియర్ అనేసి అంటాం. Gases arranged in layers based on molecular weight. Molecular weight పరంగా మనకి ఈ గ్యాసెస్ అనేది అరేంజ్ అయి ఉంటుంది ఒక లేయర్స్ ద్వారా. Then molecular nitrogen layer వచ్చేసి మనకు 90 to 200 kilometres మధ్యలో ఉంటుంది ఈ మాలిక్యులర్ నైట్రోజన్ అనేది. Then atomic oxygen layer వచ్చేసి 200 to 1100 kilometre మధ్యలో ఉంటుంది. Then helium వచ్చేసి 3000 వరకు ఉంటుంది అనమాట, 3500 వరకు ఉంటుంది. Then hydrogen layer వచ్చేసి మనకు అవుటర్ మోస్ట్ లేయర్ అనమాట. ఓకే, సో ఇది ముఖ్యంగా మనకు హెట్రోస్పియర్లో. సో ఇక్కడ అప్పర్ థర్మోస్పియర్ అని ఉండడం జరుగుతుంది ఈ హెట్రోస్పియర్లో. సో ఇంకా ఈ డయాగ్రామ్ విషయానికి వస్తే మనకు అప్ టు చూడండి, on the basis of physical properties మనకు వచ్చేసి మనకు అప్ చూడండి Troposphere, Stratosphere, Mesosphere ఇలా ఉంటుంది. కెమికల్ ప్రాపర్టీస్ వచ్చేసి heterosphere and homosphere. Most of the ఇది Stratosphere అవన్నీ వరకు ఆ Stratosphere కూడా మనకు దీనిలో కలిసిపోయి ఉంటుంది అనమాట, ఇందులో హెట్రోస్పియర్, హోమోస్పియర్లో. ఓకే, ఇది ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం. Then coming to the importance of atmosphere. Atmosphere యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే enables sound transmission and radio communication. అప్పుడే చెప్పినట్లు ఒక మిర్రర్ తీసుకున్న దానికి లైట్ ఎలా పాస్ చేస్తే అలా మనకు ఈ అట్మాస్ఫియర్ లేయర్స్ రిఫ్లెక్ట్ చెంది ఆ వేవ్స్ని, నెట్వర్క్ని రిఫ్లెక్ట్ బ్యాక్ చేస్తుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి స్ప్లిట్ చేయడం జరుగుతుంది. Then without atmosphere earth would be a lifeless barren planet like the moon. ఇక్కడ మనకు Atmosphere లేదు అంటే మనకు మూన్ లాగా ఒక స్టాండర్డ్గా ఉండిపోతుంది అనమాట, ఎటువంటి జీవరాశి లేక, ఎటువంటి లివింగ్ థింగ్స్ లేక. Makes life possible on earth. మనకు అందుకే మనకు ఎర్త్ Atmosphere ఉండడం ద్వారా మనకు భూమిపైన మనకు జీవరాశులు ఉండడం జరిగింది. Regulates earth's temperature through green house gases. Green house gases ద్వారా మనకు ఈ ఎర్త్ యొక్క టెంపరేచర్ను బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. Then protect earth from ultraviolet radiation and meteors. So ఈ అల్ట్రావైలెట్ రేడియేషన్ అంటే ఓజోన్ వచ్చేసి మనకు అల్ట్రావైలెట్ రేడియేషన్ని మనకు ఎమిట్ బ్యాక్ చేస్తుంది. అలాగే plays key role in hydrological cycle, that is rainfall, humidity, snowfall. ఈ వర్షము మరియు ఈ తేమ శాతము, ఈ మంచు కురవడం అవన్నీ మనకు హైడ్రలాజికల్ సైకిల్ అనేసి అంటే ఇది బ్యాలెన్స్ చేయడానికి మనకు Atmosphere అనేది చాలా ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడు టోటల్గా మనకు బ్రీఫ్గా ఇంకా చెప్తాను చూడండి సింపుల్గా. సో మనకు లేయర్స్ వచ్చేసి అట్మాస్ఫియర్లో స్ట్రక్చర్ ఆఫ్ లేయర్స్ వచ్చేసి Atmosphere వచ్చేసి మనకు ఫిజికల్ ప్రాపర్టీస్లో 4 ఉంటుంది ముఖ్యంగా. అందులో troposphere, mesosphere, thermosphere and exosphere. Okay, then ఈ tropo, strato, meso, thermo 4 ఉంటుంది. అందులో ట్రోపోస్పియర్కి స్ట్రాటోస్పియర్కి వచ్చేసి ట్రోపోపాజ్, స్ట్రాటోస్పియర్కి మీసోస్పియర్కి వచ్చేసి stratopause, then mesosphere to thermosphere వచ్చేసి mesopause, then thermosphere to exosphere వచ్చేసి థర్మోపాజ్. ఇవి ముఖ్యంగా. సో ట్రోపోస్పియర్లో టెంపరేచర్ డిక్రీజ్ అవుతుంది, స్ట్రాటోస్పియర్లో టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది, then మీసోస్పియర్లో టెంపరేచర్ అగైన్ డిక్రీజ్ అవుతుంది, థర్మోస్పియర్లో టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట, ఆల్టర్నేట్గా ఉండడం జరుగుతుంది. Then structure of atmosphere based on chemical properties. Chemical ప్రాపర్టీస్గా చూస్తే హోమోస్పియర్ అండ్ హెట్రోస్పియర్. హోమోస్పియర్లో మనకి ఏమేమి ఉంటుంది? Stratosphere, mesosphere and lower thermosphere ఉండడం జరుగుతుంది. Then హెట్రోస్పియర్లో ఏమేమి ఉండడం అంటే అప్పర్ Thermosphere ఉండడం జరుగుతుంది. ఓకే, మనకు ఇక్కడ గ్యాస్ మాలిక్యూల్స్ అరేంజ్ అయ్యాయి అనమాట. See total all over video. Hope you understand. Thank you. Have a nice day. ఇది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫెలో ఆస్పిరెంట్స్కి షేర్ చేసి లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Have a nice day.